మధ్యలో నుంచి రా మాకు, స్టార్టింగ్ నుంచి చెప్పు, సింపుల్గా నీ స్టోరీ చెప్పు. ఈయనతో ఏం కష్టాలు పడ్డావు, ఏంటి కష్టం చెప్పమ్మా. పెళ్ళయింది,
కష్టాలు పడ్డావా లేదమ్మా? ఫస్ట్
ఇంకా పెళ్లి చేసుకున్నప్పటి నుంచి పనికి పోతాను.
కష్టాలు పడుతున్నాయి.
శ్రీశైలం వెళ్ళారా వెళ్ళలేదా?
శ్రీశైలం వెళ్ళిన.
ఎప్పుడు వెళ్ళారు?
పెళ్ళి అయినాక.
వెళ్ళలేదంటున్నాడు.
చాలా రోజుల తర్వాత వెళ్ళాం. కానీ ఒక 1 ఇయర్కు
ఎంత కాలానికి?
మీరు అసలు వెళ్ళనే
వెళ్ళనే వెళ్ళలేదు.
కాదు,
శ్రీశైలము వెళ్ళిన మేడం, పెళ్ళి మంత్ అయినా
తర్వాత వెళ్ళారా?
చాలా 1 ఇయర్
తర్వాత వెళ్ళిన.
1 ఇయర్కి వెళ్ళారా?
బ్యాక్.
లేదు, 15 రోజులకి 20 రోజులకి వెళ్ళి.
15 రోజులు 20 రోజులు నేను అడిగాను ఈయన్ని, అమ్మ అది అయిపోయినాక వెళ్ళారా అని.
లేదు మేడం, 15 రోజులు మా అమ్మకు కూడా అడుగు ఫోన్ చేసి.
అమ్మో ఇదే పెద్ద ఇష్యూ. ఓకే,
ఇట్లా బయటికి అయినా అంటే పోరాదు అని అన్నారు. మళ్ళీ బొంతలు ఉతికి బట్టలు ఉతికేసి మా అమ్మ
అదే అయినాక వెళ్ళుంటారు కదా, ఈయన సంవత్సరం తర్వాత అంటున్నాడు.
వెళ్ళినాం. లేదు మేడం, కావాల్సి మా అమ్మకు అడుగు.
ఓకే నాన్న, తర్వాత ఒక 1 ఇయర్కో ఎప్పుడుకో నువ్వు ఒక మీ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో అతనితో ఫోటోలు అవన్నీ ఉన్నాయి, మీటింగ్ పెట్టానండి, వీళ్ళ అమ్మ ఈ అమ్మాయి కాళ్ళు పట్టుకుని బతులాడారు అన్నారు.
మేడం ఫోటోలు కూడా కాదు మేడం, ఈయన దోస్తున్నారంట. నాకు కూడా నేను ఫ్రెండ్లీగా అన్నట్లు నేను కోసుకి మా ఊరు ఆడ రోడ్డు మీద నిలబెట్టిండు, ఇంటికి కూడా రాలేడు, దింపేసిండు వెళ్ళిపోయిండు. ఈయనకేం ఫోన్ చేసిండ్రంట, నీ దోస్తి నీ భార్య వేరే బండి మీద ఎక్కిపోయిండ్రా అని నాకు ఫోన్ చేసిండ్రంట.
అదే వాళ్ళు ఎవరో అన్నిసార్లు వాళ్ళు ఎవరో అంటగట్టడమే.
సరే వాళ్ళు అన్నారు కరెక్టే. మీ ఆయన అడిగాడు కదా బస్సులో వచ్చావా బైక్ మీద వచ్చావా అంటే బస్సులో వచ్చానని అబద్ధం ఎందుకు చెప్పావు మరి?
బస్సులో రాని బైక్ మీద వచ్చిన అని చెప్పిన.
లేదు మేడం, బస్సులో వచ్చింది అని చెప్తుంది.
అమ్మా అబ్బాయి
మరి ఫోటోలు చూపిస్తే
ఫోటో కూడా లేదు మేడం అసలు.
నేను అడిగితే బస్సులోనే వచ్చానని చెప్పింది. రెండోసార్లు అడిగితే అప్పుడు బైక్ అని ఒప్పుకుందని చెప్పింది.
తర్వాత నేను ఫోటోలు చూపించినాక బైక్ మీద వచ్చానంది, కాళ్ళు పట్టుకుని ఒప్పుకుంది, వాళ్ళ అమ్మ వచ్చినాక రివర్స్ అయ్యింది అని చెప్పావు.
నేను ఫోటోలు చూపిస్తేనే బస్సు మీద అది బండి మీద వచ్చిందని చెప్పింది అంత.
సరే మీరు శ్రీశైలమే ఒప్పుకోలేదు, ఇదేం ఒప్పుకుంటారు కానీ ఓకే.
ఇక బండి మీద సావును మా ఊరు పిల్లగాని బండి మీద వచ్చిన ఇంటికి కూడా రాలేడు, కానీ ఆటోలో కానీ వదిలేసిపోయిండు అని అన్న. అంటే ఆహా నువ్వు ఇట్లా చేస్తే నాకు అవసరం లేదని అన్నాడు.
పంచాయతీ పెట్టాడు, మీరు బతులు ఆడుకున్నారు.
వీళ్ళ అమ్మ ఈయన పిల్లలు గారు అవసరం లేదని వచ్చేసిండ్రు బస్ స్టాండ్ కాడికి. ఈ 2 సంవత్సరాలు ఆ పిల్లలు కాక ఆయన పిల్ల మంచిది కాలు మొక్కుతారా, వాళ్ళ అమ్మ మాటలిని వెళ్ళిపోయిండు బస్ స్టాండ్. ఇక్కడ హైదరాబాద్ వస్తుంటే మేము వెళ్ళిపోతే మా అమ్మ తోలుకొని ఇంటికి వచ్చింది. వీళ్ళ ఇంటికి వచ్చినా కూడా వారం రోజులు మాట్లాడలేడు ఈయన. మాట్లాడకున్నా కూడా నా పని నేను చేసుకున్నా. ఈయన నేను ఏది చేసినా కష్టం చేసినా తీసుకుంటాడు, అది ఎక్కడికి వెళ్ళి వచ్చినా అని అడగడు.
నిన్ను బయటికి వెళ్ళి పని చేయమని చెప్పి మీ ఆయన అడిగాడా? నీ సొంతంగా నువ్వు బయటికి వెళ్ళి పని చేసావా చెప్పు నాకు.
ఆయన ఇప్పుడు ఒక్కదాన్ని కూర్చుంటే తల్లి ఏమంటది, ఒక ఆయన వేస్తే నువ్వు కూర్చుంటావా అంటే నేను వెళ్తా ఇక పనికి, నాకు అన్ని పనులు వచ్చి ఊరుకోతే.
అయితే మీ అత్త చెప్పిందా బయటికి వెళ్ళి పని చేయమని చెప్పి?
ఈయన కూడా చెప్పిండు.
మీరు చెప్పారా బయటికి వెళ్ళి పని చేయమని?
ఊళ్ళో ఉన్నప్పుడు టైలరింగ్ వెళ్తున్నా మేడం.
ప్యారలల్గా మీ ఇద్దరు కూడా కావాలి అని అనుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. ఓకే, ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు. అతను ప్రధానమైనటువంటి అలిగేషను మొత్తం ఈ కథంతటికి సూత్రధారి ఏంటంటే కనుక నువ్వు ప్యారలల్గా అతని బ్రెయిన్లో ఒక విషబీజం అనేది అప్పుడే నాటింది. ఏంటి అంటే కనుక మీ ప్రేమాయణం ప్యారలల్గా ఎవరైతే బండి మీద నీకు దింపాడో వాడితో ప్రేమాయణం ప్యారలల్గా నడిచింది. అవునా? పెళ్లికి ముందు రెండు ప్రేమాయణాలు నడిచినాయా ఇతనితో పాటు ఆ బండి మీద దింపినోడితో పాటు?
ఆయన ఫ్రెండ్లే madam.
Whatever it is, friend కాదు. నేను అడిగేది ఏంటంటే నువ్వు ఇద్దరిని ప్రేమించేవా పెళ్లికి ముందు అని అడుగుతున్నా.
లేదు సార్, ప్రేమించడం చేసుకుంటే ఈయన ఎందుకే? మా అమ్మ మా నాన్న, మా అమ్మ అంటే చేసుకున్నది.
Okay, that's fine.
మా నాన్న వద్దన్నాడు, శివుని గుడి కాడ కూర్చున్నాడు ఈయన, ఇల్లు చిన్న ఉంది భూమి తక్కువ ఉందని.
That is the seeding, అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఇది.
ఎప్పుడు చూస్తా, మొన్న కూడా వాళ్ళ అక్క బిడ్డ పెళ్ళి అయితే కూడా వాళ్ళ తమ్ముడు చీరలు తీసుకుంటే కూడా ఈయన నాకు చీర తీసుకోలేడు, ఎంత కష్టం చేస్తే కూడా.
ఓకే అమ్మా, ఫస్ట్ ఇది క్లియర్ అయింది. నీకు అతను జస్ట్ ఫ్రెండే, ఒకవేళ ఆయనే లవర్ అయితే ఈయన చేసుకోవాల్సిన అవసరం ఏముందండి అంటున్నావు. ఆన్సర్. రెండోది, పక్కింటి అబ్బాయితో మాట్లాడానండి అని. ఫోన్లు మాట్లాడావా? ఆయన చూస్తున్నాడని నువ్వు చూస్తున్నావని ఎలిగేషన్ తో జరిగిందా? అతనితో ఫోన్ మాట్లాడావా పక్కింటి అతనితో?
మాట్లాడినా.
ఎంతకాలం మాట్లాడావు? మిడ్ నైట్లు మాట్లాడావా లేదా?
అంటే ఇప్పుడు ఈయన ఈడ హైదరాబాద్ ఉంటుండే మేడం, నేను ఊరు కాడ ఉంటుంటే. ఇప్పుడు నన్ను విడదీసినా కూడా నేను నిజం చెప్తాను.
అవునమ్మా, నువ్వు నిజం చెప్పు, నేనేం ఇక్కడ విడగొడతాం కలుపుతాం కాదు, ముందు నీ నిజాయితీ బయటపడాలి.
ఫోన్ మాట్లాడిన ఏం చేసిండ్రు అంటే పక్కన ఇక అందరు ఉంటారు కదా, మీ భార్య ఈయన నన్ను విడిచిపెట్టి పోయిండు అన్నట్టు దేవుళ్ళ కడుకోయిండు. నాకు కూడా తెలియదు.
ఎంతకాలం వెళ్ళిపోయాడు?
వారం రోజులు దేవుళ్ళ కడుకొని 30,000 ఎవరితో అప్పు తీసుకొని పోయిండు.
అవునమ్మా, పక్కింటి అతనితో రాత్రిపూట్లు మాట్లాడాల్సిన అవసరం ఏంటి?
రాత్రిపూట
రాత్రి కాదు, ఏ టైంలో మాట్లాడేవమ్మా? ఏ టైంలో మాట్లాడేదాన్ని?
ఇక చెప్తాను, అబ్లాడు ఫోన్ చేసినా నేను మాట్లాడినా అంతే. ఇక
ఎంతకాలం? వారం రోజులేనా?
అంటే 2-3 నెలలు అంతే.
2-3 నెలలు ఏం మాట్లాడుకునేదానివి?
ఆ అబ్బాయితో అన్ని ముచ్చట్లు ఏముంటాయి చెప్పు, నిజం చెప్తా అన్నావు కదా చెప్పు. మేమేం అనట్లేదు, నువ్వేం చేసినా మాదేముంది చెప్పమ్మా.
నిజాయితీగా ఒప్పేసుకో.
మీ ఆయనకి చెప్పుకో, అంత ఏముంది ఏంటి.
ఏం మాట్లాడేదానివి?
ఏం చేస్తున్నారు, ఏం లేదు.
రాత్రిపూట్లు ఏం మాట్లాడతావు? 9ంటికి 10ంటికి
రాత్రిపూట ఏం చేస్తున్నారు,
భోజనం చేసావా, డిన్నర్ చేసావా అని అలా 3 నెలలు మాట్లాడావా?
అంటే ఫోన్ ఇక వచ్చిన మాట్లాడితే లేకపోతే లేదంటే.
ఫ్రెండ్షిప్ అయ్యిందా ఆ అబ్బాయికి నీకు మధ్యన ఫ్రెండ్షిప్పా? లేదంటే ఇంట్లో ఎవరు లేరు కూరగాయలు తేరా బాబు అంటే కూరగాయలు తెచ్చేవాడా?
అవన్నీ ఇంటికి కూడా ఏం కూరగాయలు అవన్నీ లేదు
మాకు ఆన్సర్ దొరికింది.
ఇంటికి ఏమి లేదు.
తర్వాత అక్కడ నుంచి ఇల్లు ఖాళీ చేసేసారు
అది మా ఊళ్ళో మేడం.
మీ ఊర్లో. అదే తర్వాత ఇంకో చోటకి వెళ్ళారు. మూడో వ్యక్తి ఎవరు? మేస్త్రి. మేస్త్రి పనికి వెళ్ళావమ్మా నువ్వు?
మేడం. ఆగు, ఇప్పుడు పైన ఇది టెంట్ హౌస్ పైన నాది ఉంది.
ఇది చెప్పమ్మా.
8 గంటలకు ఏమో వచ్చిండు. ఈయన ఏం చేసిండు, ఈయన మొత్తం నిజం చెప్పాలి నాకు, నేను నిజం ఉన్నప్పుడు నిజం చెప్పాలి కదా.
అవును.
నువ్వు ఆటో నడిపిస్తుంటివి, రాడ్ తీసుకొని అంటే దానికి ఇది తెలిసినాక ఆయన పైసల కన్నా వచ్చిండు. ఈయనకు ఫోన్ చేసిండు ఫస్ట్, కృష్ణ నువ్వు ఏడున్నావు అని అన్నాడు. బయట ఉన్నా అని అన్నాడు. అంటే నాకైతే ఫోన్ లేకుంటుండే మేడం, వీళ్ళు అక్కుంటుండే, వీళ్ళు అన్న అందరు ఉంటుండ్రి ఆడ రూమ్ పక్కల అడుగు కాలిస్తే వచ్చిన కానీ నా రూమ్ కాడికి రాలేదు, డోర్ చిలుకు లేకుంటుండే. అది గాలికి నేను వండుకున్నాక పోయింది. ఈయన కింద ఆ మేస్త్రి వచ్చిండట కానీ లైట్లు అన్ని మేడం వాళ్ళు అందరు బంద్ చేస్తారు కింద మొత్తం. మీన్కైతే రాలేడు. వచ్చిండంటే చెప్పడం నాకెందుకు చెప్పు, కిందికి వచ్చిండ మీన్కి వచ్చిండంట, ఈ ఆటో సాయం అయిందని వచ్చిండంట. నాకు ఈయనని చెప్తేనే తెలిసింది, నాకు అంతకు మించి తెలియలేదు.
అదే ఆయన చెప్తున్నాడు, వీళ్ళకి ఆల్రెడీ అక్రమ సంబంధం ఉందని క్లోజ్ డైలాగులు కొన్ని విన్నాను, నేను కనిపెడదామని వెయిట్ చేస్తే ఆయన పైకి వెళ్ళాడు, నేను వెళ్ళేసరికి ఆయన కిందకు వచ్చేసాడు. ఈవిడేమో నిద్రపోతూ నేను లేచి ఫ్రెష్ గా అప్పుడే ఏంటండి వచ్చారా, ఆయన ఎవరో నాకు తెలియదు అన్నట్లు ఈయన దగ్గరే స్టోరీ విన్నట్టు మాట్లాడావు. నువ్వు చెప్తున్నది ఈయన చెప్తుంది కలుస్తున్నాయి అన్ని.
ఈయన నేను వండుకున్నానా, ఈయన వచ్చిండు. ఎప్పుడు బొంత తెరుస్తాను వండుకుంటే వచ్చి కాల్మకం కడుక్కుని అంటే ఈయనేమన్నాడు, ఊరుకోయినా అని అన్నాడు. నాకేం తెలుసు ఊరుకోయిన సంగతి అంటే, ఎవరు వచ్చిండ్రు అంటే ఎవరు వస్తారని నేను అన్నా. అంటే మేస్త్రి వచ్చిండు అంటే ఫోన్ చేయని అన్న అప్పుడే. ఇప్పుడు నాకెందుకు చెప్పు, చెయ్యి అంటే ఈయన చేయలేడు. పొద్దుగాల వేసిండు. నేను ఆయనను కొట్టిన, అందరు ఓనరు మేస్త్రిని అందరూ వాళ్ళు అవన్నీ అన్నాడు కొట్టు కొట్టు అంటే నన్ను తప్పు చేస్తావా నువ్వు, నా ఇంటికి వచ్చి నిన్ను ఆయన నన్ను వద్దంటున్నాడు అని కొట్టిన.
ఎవరు మేస్త్రిని?
ఇక నేను
ఆయన ఎందుకు వచ్చాడంటే ఆ టైంలో
పైసల కోసం ఈయనకు ఫోన్ చేసిండంట.
ఎంత అయింది టైం? ఎంత అయింది?
8, 9 అవుతుంది, ఈయన లేడని చెప్పిండంట. నేను కొట్టిన అందరి ముందల.
లేదు మేడం, మార్నింగ్
చెప్పలేదా ఇందాక మేస్త్రి ఫోన్ చేశాడు నాకు అని? వాళ్ళ ఆవిడ ఫోన్ చేసింది, పద్దాక ఆవిడ ఫోన్ చేస్తా ఉంది ఎక్కడున్నావని.
మేడం మేము మాట్లాడారు వెళ్తే
చేయలేడా వీళ్ళ అన్నకు కూడా అడగండి ఫోన్ చేసి.
డబ్బుల కోసం ఫోనులు చేశారు అని చెప్పాడు.
డబ్బుల కోసం ఫోన్ చేసి నాకు అదే చెప్పింది కావాల్సిందా అని నా ముందరనే ఫోన్లో లైన్లో ఉండగా
తర్వాత కూడా అతను డబ్బులు అడిగాడు, నేను వెయిట్ చేశాను రావట్లేదు ఊరు అని చెప్పి వెయిట్ చేస్తే ఇంటి దగ్గరకు వచ్చాడు.
ఈయననే ఆయన
ఇప్పుడు వీడిద్దరు స్టోరీ కలుస్తుంది ఇక్కడ నుంచి మళ్ళీ.
ఇక కొట్టిన వాళ్ళ అన్నోళ్ళు అందరూ ఉండ్రి. కొట్టిన ఇంకో తక్కువ ఎవరినో
ఎవరో పెద్ద మనిషి దగ్గర పంచాయతీ పెట్టారు, అక్కడితో ఆత్రం.
పెద్ద మనిషి కాదు, ఎవరో వాళ్ళకి తెలిసిన వాళ్ళు అంట. పోయినా నేను కొట్టిన, ఇక నన్ను గిట్లా టార్చర్ చేస్తుంటే ఇప్పుడు నేను ఏం చేయాలి అని
అప్పుడు ఈయన కదా కొట్టాలి అనుమానించాడని.
ఇప్పుడు ఈయన నన్ను వద్దన్నాడు మేడం, ఈయనను కొట్టలేను. ఆ సార్ వాళ్ళు ఏమన్నారు అందరూ
సో నువ్వు అంత అనుమానించినా ఈ భర్త కావాలనుకుని ఆ స్టేజ్లో కూడా అనుకున్నావు.
అనుకున్నా.
తర్వాత వేరే ఇండ్లకి వెళ్ళారు, అక్కడేదో ఇళ్లలో పనిచేసేదానివంట ఇంటి దగ్గర. అక్కడ ఎవరమ్మా? ఒక శానిటరీ,
అదేమంటారు అలా
ఒక మేస్త్రి, ఒక శానిటరీ. వాళ్ళ పంచాయతీ ఏంటి?
మళ్ళీ ఏం మేస్త్రి,
అదే ఆడ మేడం వాళ్ళ దగ్గర ఉన్నాం కదా, ఉన్నప్పుడు ఆడ పక్కల అదే ఆంధ్ర ఆయన.
నువ్వు ఎవరితో మాట్లాడితే నువ్వు ఇదే.
ఆ పంచాయతీ నడిచిందా లేదా? ఇప్పుడైతే కొత్తగా వింటున్నట్టు వినకు, ప్రతి విషయం ఆశ్చర్యపోతున్నావు. మేము అడుగుతుంటే అవునండి పంచాయతీ జరిగింది అంటున్నావు. ఆ పంచాయతీ ఏంటో చెప్పు, ఆ నాలుగో వ్యక్తి పంచాయతీ ఏంటి?
అదే వాచ్మెన్ కి ఇప్పుడు అందరు అన్న వాళ్ళు అందరు ముసలిది ఉంటుండే, ముసలోడు ఉంటుండే ఆ పెద్ద మనుషులు. ఆడ తుర్క మేడం కూడా కాలిస్తే ఫోన్ చేయండి మేడం, చేయండి కాలిస్తే.
ఫోన్ చేసి అడగండి మేడం.
నేను కేకు కోస్తుండ్రు అందరూ. ఇక ఇది థమ్స్అప్ అన్నంటే ఈ అమ్మాయి ఏం పనికోతుంటున్నా అప్పుడు ఈ అమ్మ ఏమి ఎక్కట అంటే పట్టు జ్యూస్ అనన్న. ఆయన జ్యూస్ నాకు ఇచ్చిండు, నేను ఆయన జ్యూస్ ఇచ్చినాం అందరం ఇట్లా ఫ్రెండ్లీగా. మా వీళ్ళ అల్లుడు ఏం చేసిండు, అత్తమ్మ జ్యూస్ ఆయనకి ఇచ్చిండు అని అన్నాడు. నేను అన్నా, నేను అవు ఇచ్చిన.
అని చెప్పిన. ఇక అప్పుడు ఈ నెత్తి పెంచు లేకుండా కొడితే మేడం అల్లా అల్లా అని కారు మీద తోలుకొని పోయింది. తోలుకొని 4 కుట్లు, ఈయన రాలేడు దాని తోలుకపోయిండు. ఈడ కుట్లు పడ్డాయి.
కొట్టావా? అదే కొట్టానని చెప్పాడు కదా.
కొట్టాను మేడం.
పెంచు మీద కొట్టితే 4 కుట్లు పడ్డాయి.
పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వలేదు?
ఇయ్యలేను. ఇక
తర్వాత కూడా కలిసి ఉన్నావా ఈయనతో? మళ్ళీ ఇంకో ఇల్లు షిఫ్ట్ అయ్యారు.
ఏసు దగ్గర అయినప్పుడు కంప్లైంట్ ఇచ్చింది, కొట్టించింది మేడం. అడగండి
అంటే చెప్పింది మా ఇచ్చిన ఎందుకని ఈయన నేను నాకు ఇంత అయితే కూడా
మేస్త్రిని కొట్టావు, మీ ఆయన మీద కంప్లైంట్ ఇచ్చావు, పోలీసులు కొట్టారు మీ ఆయన్ని.
ఈయన ఏం చేసిండు తెలుసా, ఫోన్ చేస్తే కూడా రాలేడు. నా ఎందుకు ఇచ్చింది కంప్లైంట్, ఏం కోరంకి ఇచ్చింది ఇట్లా మాట్లాడిండు ఈమె లేడీస్ తోటి. అంటే నేను ఫోన్ చేస్తే కూడా నీ కంటికి కనబడదా, ఏం కొట్టడం అని కొట్టి ఒక చెంప కొట్టి పీకిండు. మేడం ఇక ఆయన వాళ్ళు ఉండను ఇక మీ నీ భర్తనే కదా, మళ్ళీ ఏమన్నా లాసు.
ఇంత హింసించి ఇంత కుట్లు పడేలాగా కొడుతున్నా కూడా ఇతను కావాలి అని అనుకున్నావా?
వచ్చిన ఇక
అడ్వకేట్ దగ్గరికి ఒక అగ్రిమెంట్ రాసుకున్నారు, ఎన్ని అనుమానాలు ఇంత ఇది అని ఆయన వర్షన్.
వస్తే వీడికి కోజికి వచ్చినాం మేము. ఇక వీళ్ళందరిగా నన్ను కొట్టిండ్రు, మా అమ్మను కొట్టిండ్రు లాట్లు తీసుకొని. మా ఇంట్లో నేను ఉండా, ఈ చిన్న ఇంటి కాడ మా అమ్మ నేను ఉండం, మా అత్తమ్మ ఇట్లా వండుకున్నది. ఈయన వాళ్ళ అన్న వచ్చి ఈయన ఇంకా ఇంట్లో పెట్టుకున్న వారా నువ్వు బయటికి పోయి ఏం మాట్లాడుకున్నారో తెలియదు, అంతవరకు ఏం అనలేడు వాళ్ళు, వేరే వాళ్ళు ఎవ్వరు రానప్పుడు. వచ్చింటే హీర మార కొడితే మా అమ్మకి మొత్తం కుట్లు పడ్డాయి, మా అమ్మకి పడ్డాయి ఇక గవర్నమెంట్ హాస్పిటల్లో పడ్డాయి. మా బాబాయ్ ఇక మా చిన్న నువ్వేం కొట్టురా అని ఇట్లా ఒక చెయ్యి ఇట్లా గుద్దిండు అంతే. ఈడ కొంచెం ఇట్లా రాసుకపోయి ఉంగరం ఉంది కదా ఇట్లా రాసుకపోయింది అంతే ఆడ. ఇక అంతే పేపర్ కోట్లను ఏమో పేపర్ రాసిండు, 8,000 తీసుకున్నారు మా చిన్న ఆయనతోటి. ఈయన ఇప్పించిండు.
మీరు 8,000, వీళ్ళు 8,000 కట్టారు.
ఈయన ఏం కట్టలేడు, మేమే కట్టినాం.
మీరే కట్టారా? అయ్యో.
కడితే వచ్చిన మళ్ళీ 2 రోజులకు మస్తు కొట్టిండు. ఇక మీనికి లేవకుండా కొడితే సత్యపని ఉంటాడు, అవి పిట్లే పట్టుకొని ఇక ఎదల మీద కూర్చొని గుద్దుతున్నాడు. ఇక కూర్చొని గుద్దుతే ఇక తాగొచ్చుడు ఫుల్. ఇక
అయిపోయినాక మేడం చెప్తావా?
చెప్పు.
ఫుల్ తాగొచ్చుడు గుద్దిండు. అందరు పెద్ద మనుషులు అందరు హాస్పిటల్కి దొరికిపోయినారు. ఇప్పుడైనా ఒకటే ముచ్చట చెప్తా, నేను ఎప్పుడైనా ఒకటే ముచ్చట చెప్తా. ఇక గోళీలు వచ్చిండు రాత్రికి మీ వాళ్ళని తోలుకొస్తా అదే అన్నాడు. వచ్చిండు గప్పు కూర్చుండు. ఇక అదే మంది పెద్ద మనుషులు మళ్ళీ నన్ను కూలి దొరికిపోయినారు. ఒకరికొకరు అయితే గొడవలు అయితే అన్నట్టు. ఇక ఇంకా పని చేసి వస్తే కూడా నన్ను ఇంత కూడా ఇష్టపడతలేడు. ఇక ఇష్టపడకుంటాయి కానీ గప్పు ఉన్నాయి. ఇక ఇంతవరకు ఆయన ఏమన్నా అంటే కూడా మా అత్తమ్మ వాళ్ళందరూ ఒకరు అంటే ఒకరు గప్పుకుంటండి, ఒకరు అంటే ఏం చీరలు తేడు, ఒక లంగా తేడు, ఏం తేడు. ఇక మా మూలతకెళ్ళి తెచ్చుకుంటా ఇక చేసుకుంటా. ఇక
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.